ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి మరి శుభ్రత కావాలంటే ఎలిం ప్రొడక్ట్స్ వాడాలి నువ్వు షార్ట్ కి మైకెల్ ముఖం చుక్కలేదు చూసే టైన్ అవర్ ఫాదర్ హు అట్ ఇన్ హెవెన్ ఫాలో బి దేమ్ ద కింగ్డమ్ కమ్ దే విల్ బి డన్ అన్ హెవెన్ గివ్ అస్ దిస్ డే అవర్ డైలీ బ్రెడ్ అండ్ ఫార్ గివ్ అస్ అవర్ who trespasses against us and lead us not into temptations but deliver us from evil amen amen ఏ అల్లుడు క్రికెట్ మ్యాచ్ ఆడటానికి కలెక్టర్ వెళ్ళావు కదా ఏం రిజల్ట్ సక్సెస్ మామా మ్యాచ్ గెలిచి కప్ తో తిరిగి వచ్చాను వెరీ గుడ్ అల్లుడు అల్లుడు జూలియర్ కాస్త స్కూల్ దగ్గర డ్రాప్ చేయి రెండు టీచర్ అమ్మా ఓకే బాయ్ గుడ్ నా జూలీ ఒక వెయ్యి ఉంటే వేస్తావా ఎందుకో అలా అడిగితే నీకు నచ్చదు కదూ ఇదిగో అది థ్యాంక్ యూ జూలీ అందరూ పడుకున్నట్టున్నారే వస్తారా బాయ్ ఓకే బాయ్ రా కసిపడి ఉన్నారా ఎందుకు ఏది మంచిది నేను నానా సరే బయట నానా మీరు ఆగండి మీరు వెళ్ళి పడుకోండి అది కాదు వాడు బయట ఉన్నవ్వండి ఇలా అర్ధరాత్రి దాటి రావడానికి ఇదేమైనా మిడ్ నైట్ పాప్ అనుకుంటున్నాడా తీసుకుపోతే క్లాప్ అనుకుంటున్నాడా వాడిలా వేలాపాల లేకుండా వస్తుంటే మీరు వెళ్ళి తలుపు తీస్తారా ఈ రోజు నుంచి ఎవరు తలుపు తీయడానికి వీల్లేదు అలా చేస్తేనే వాడు బుద్ధి వస్తుంది మీరు వెళ్ళి పడుకోండి రోజుతో అలవాటు అయిపోయింది పెద్దకి మా అన్న తలుపు తీర్ట్లేదురా ఈ రోజు మీటికెళ్దాం హై బాబోయ్ నీతో తిరుగుతున్నందుక మా బాబు పచ్చిపుత్రుడు స్టేజ్ నుంచి బండి బుద్ధులు స్టేజ్కి వచ్చాడు ఇప్పుడు నేను ఇంటికి తీసుకెళ్తే మేడబెట్టి బయటకు వెళ్ళేస్తాడు సరే నువ్వు పదరా బాబు తొందరగా పద ఎవరది నేనే మామా ఓ నువ్వా లోపలికి రా ఏంటల్లుడు ఈ టైంలో ఇంటికి లేట్ గా వెళ్ళుంటాడు అక్కడ తలుపు తీసి అందుకే ఇక్కడికి వచ్చాడు ఇది మాబులే కదమ్మా ఆ సరే గాని అల్లుడికి చాపా తిన్న తీసుకురా తీసుకురా గుడ్ గుడ్ నైట్ నైట్ అల్లుడు సారీ అల మర్చిపోయాను ఏమైనా తిన్నావా తిన్నాను ఊరంతా బలాదూరు తిరిగొచ్చాడు ఏం తినుంటాడు ఇంట్లో తినడానికి ఏమైనా ఉందమ్మా బ్రెడ్ ఉంది పాలున్నాయి ఆ బ్రెడ్ ఇచ్చి పాలు కాచువమ్మా అలాగే అల్లుడు వెళ్ళి తిను తర్వాత మాట్లాడుకుందాం వెళ్ళెల్లుడు అవును నువ్వేం సాధించావుని రాత్రి నువ్వు లేట్గా ఇంటికి వెళ్తావు వాళ్ళు నిన్ను తిట్టడంలో తప్పే ఉంది ఇదిగో ఇలాంటి అడ్వైజులు వినేవాడిని అయితే మా ఇంట్లోనే ఉండేవాడిని అయినా నాకెందుకులేదు ఏం లేదన్నా ఇదిగో ఆహా గోల్డ్ ఫ్లే కింగ్స్ ఏమో అల్లుడు అయిందా అయిపోయింది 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 గుడ్ నైట్ గుడ్ నైట్ ఎప్పుడు నీతులు చెప్పడానికి కానీ ఇతరుల తప్పులు ఎత్తి చూపించడానికి గానీ ప్రయత్నం చేయసిపోయింది నీళ్ళ లాంటివన్నీ నిరూపించబడ్డాయి అర్థమైందా వస్తా అయ్యో అమ్మా ఈ డౌట్ కొంచెం క్లియర్ చేయమ్మా నేను సీరియల్ చూస్తున్నప్పుడే నీకు డౌట్ వస్తుంది నీ డౌట్ ఎక్కడికి పోదు కానీ నా సీరియల్ మళ్ళీ రాదు ఓ పది నిమిషాలు ఆగు ఏదో పెద్ద ఫస్ట్ క్లాస్ వెలగ పెట్టే డౌట్ డౌట్లు గిట్లు చంపేస్తుంది చాలా టచ్ ఉంది కదండి అబ్బా కారమే ఏంటి బావగారు పరిగెత్తుకుంటూ వస్తున్నారు ప్రతి ఒక్క కుక్క కరవడానికి వస్తుందండి ఆశ్చర్యంగా ఉంది ఒక కుక్క మరో కుక్కని కరవడమా వెళ్ళండి మెక్కండి ఈయన ఒకడు నాన్న ఏ అల్లుడు గారు బాగున్నారా రండి మామగారు నాన్న టిఫిన్ వద్దమ్మా ఒక కప్పు కాఫీ అలాగే పట్టరాడు ఇంకా అలాగే ఉన్నట్టున్నావు లేదే ఒక అన్నది అది కాదు నీ వయసులో ఉన్న వాళ్ళు చక్కగా నెలకు పదివేలు సంపాదించుకుంటూ పెళ్లి చేసుకుని పిల్ల పాపలతో సంతోషంగా ఉన్నారు నువ్వు మాత్రం ఇంకా గాలికి తిరుగుతున్నావేంటా అని మీ వయసులో ఉన్న రామారావు రాజారావు ఎప్పుడో పాడెక్కారు మరి మీరు ఇంకా బతికే ఉన్నారేంటి అని నేనేమని ఫీల్ అయ్యానా ఏంట్రా చిన్నంతరం పెద్ద అంతరం ఆ మాటలు ఆయన ఎవరు అనుకుంటున్నావు మీ వదిన నాన్నగారు అంటే నాకు మామగారు ఆయన పట్టుకుని మర్యాద లేకుండా మాట్లాడడానికి నీకు నూరెలా వచ్చింది ఆయన మాత్రం మర్యాదగా మాట్లాడా దేనికనే అడ్డంగా వాదిస్తావు నీకంటే రెండేళ్ళు చిన్నోడు తమ్ముడు చూసి బుద్ధి తెచ్చుకో ఎంసీఏ పూర్తి చేసి ఫారెన్ వెళ్ళబోతున్నాడు నువ్వు ఉన్నావు దండ ఖర్చుకి ఎప్పుడు చూసినా క్రికెట్ క్రికెట్ అంటూ ఊళ్ల మీద పడి తిరుగుతుంటావు నిన్ను పెంచే కన్నా ఓ గేదెను పెంచితే నాలుగు లీటర్లు పాలైన ఇస్తుంది అగ్గిపెట్టుందా అడగచ్చు కదరా ఇలా వరసాడగల అదే ముక్కుడుం కావాలంటే ఎలా అడుగుతారా ఇలా ముక్కులో ఎట్టా అడుగుతావా ఏత్తవ అని అప్పట్లేదు ఎవరికీ తల వంచకు ఇదిగావా నీ టైం ఎంత అయింది టైం ఎంత అయిందని నోటితో అడగొచ్చగా చెయ్యి చూపించి అడగాలా వంతెలికెళ్ళా వెంట ఎలా అడుగుతావ్ ఇలా చూపించి అడుగుతావా కుయ్య నేను నీకు టైం చెప్పను ఎందుకంటే వాచ్ తిరగట్లేదు చలి ఎక్కువగా ఉంది కదరా చలికాలం చాలా వేడిగా టైంలో రెండు పెగ్గులు పీకితే ఆట కరెక్ట్ కదాడు కానీ జూలీ వచ్చే టైం అయింది జూలీ స్కూల్ ఫంక్షన్ అయ్యేసరికి పదకొండు అవుద్దు మావా అంతలో ఒక రెడ్డి అంతే నువ్వు నా బీరు వాళ్ళ రెండు బాటిల్స్ ఉన్నాయి అది మామ అంటే బాత్రూమ్ నిన్ను నమ్మలే నువ్వు తాగి తాగుతావుస్తే నమ్మడి ఇప్పుడు తాగు ఎందుకురా ఎందుకురా ఇలా తాగి తాగి ఆరోగ్యాలు పాడు చేసుకుంటారు చస్తారా మీరు చచ్చా మీతో ఫ్రెండ్షిప్ నాకు చాలా అవమానం అందరా ఈ పరిస్థితుల్లో ఎవరిని చూస్తే నేను కూడా మీతో తాగి చెడిపోతున్నాను అనుకుంటారు అయినా నువ్వు కూడా ఏంటి మావా పెద్ద అడువై ఉండి ఇలాంటి అదలతో కూర్చొని తాగుతున్నావు అయినా ఇదంతా జూలీ చూస్తే ఎంత ఫీల్ అవుతుంది బ్రదర్ జూలీ వెళ్ళిලා చూసి తాగుబోతలేని ముద్రైకి జూలీ పైకి చెడ్డవాళ్ళుగా వాళ్ళగా నిజానికి వాళ్ళు చాలా మంచి వాళ్ళు నువ్వేం బాధపడకు వాళ్ళు మార్చ gallons ని నమ్ముకో డ్రింకింగ్ ఇస్ ఇన్చురియస్ టు హెల్త్ అలా పదని నిలసా నా మాట వినరు కానీ నీ మాట విను జూలీ మంచి చెప్తే విల్ కట్టో లేదు అంతే నడిచింది చాలు నువ్వు కూడా వాళ్ళతో కలిసి సాగ నీ మొహం చూస్తేనే తెలుస్తుంది లే జూలి నువ్వు అనవసరం అబద్ధం చెప్పకు ఇప్పటికే మా ఇల్లు షాపు అప్పుల్లో ఉన్నాయి అది కాక నాన్నకి హార్ట్ ప్రాబ్లం ఇలా తాగి తాగి ఆయనకి ఏమైనా అయితే నా పరిస్థితి ఏంటి ఇవేం తెలుసుకోకుండా నువ్వు ఆయనతో చేరి తాగి తందరని ఆడుతున్నావు ఏంటిది ఇక మీద మేమే కాదు మామి కూడా మందు తాగడు ఎలా రేపు చూడు ఉన్నట్టును ఇలా మారిపోయావేంటరా తప్పు స్వామిని ఒరే గిరే రారా పోరా అనకూడదు స్వామి తప్పు తప్పు స్వామి అవును తమరు కూడా అలాంటిది ఏకంగా ఇంత మాట్లాడుతున్నారు జ్ఞానోదయం తమర్కి ఎప్పుడు కలిగిందో బుద్ధుడికి బోధి చెట్టు కింద ఉన్నప్పుడు నాకు నిన్న తాగుతున్నప్పుడు ఓహో ఇంట్లో ఒకడిని పవిత్రమైన మాలేసుకున్నాను నా ఇంట్లో వాళ్ళైతే మందు తాగరు ముట్టరు ఏంటి మీరు అపార్థం చేసుకున్నారు నేనేమన్నానంటే ఇంట్లో ఒకరు మాల వేసుకుంటే ఆ ఇంటికి చెందిన వారు ఎవరైనా మందు తాగరు మోసం తాగొచ్చు మీరు తినొచ్చు ఎస్ నన్ను చెప్పకురా పాతికేళ్ళుగా మందు నాలికమంటే మళ్ళీ మీరు అపార్థం చేసుకున్నారు మిమ్మల్ని తాగొద్దని లేదే నా ఫ్యామిలీ మెంబర్స్ తాగడదాను అంతే అసలు ఏంటి సామి నీ ఉద్దేశం ఇదిగో మీర నొస్రంగా బుజాల దండుకుంటున్నారు. మీరెంతకండి ఫీల్ అయిపోతున్నారు? నేను మీ ఫ్యామిలీ మెంబర్నా? నేను అన్నది ఇంతేంటి? హరిపోయిన రిగాట్లాగా చెప్పింది చెప్పొద్దు. నేనేం చేయాలో నాకు బాగా తెలుసు. జస్ట్ అ మినిట్. హ్మ్ ఇప్పుడు ఓకేనా? స్వామి శరణం అయ్యప్ప. అంతని దయ. మావ స్వామీయే శరణం అయ్యప్ప. సరే? హ్మ్ మీరు శబరమలే వెళ్ళాడా ఆహా పర్వాలేదే చూడండి బావగారు మీకు విషయం చెబుతాను ఏమీ అనుకోరు కదా మీ వాడు ఎప్పుడు చూసినా పేటరింట్లోనే ఉంటున్నాడు పొద్దుస్తమానో వాడు కూతురు జూలీతో ఎక్క ఎక్కలు పక్క పక్కలు బావగారు బావుగారు వాడు చిన్నప్పటి నుంచి స్నేహితులు ఆ ఇప్పుడు అలాగే అనిపిస్తుంది చూస్తూ ఉండండి ఏదో ఒక రోజు మీ వాడు అమ్మాయితో మీ ముందుకు వచ్చి నిలబడతాడు ఈవిడే మా ఆవిడ అని మీ నెత్తి మీద ఒక పిడుగులాంటి బాంబేస్తాడు అలాంటిదేం జరగముందే మీ వాడిని అదుపులో పెట్టుకోండి ఏదో బావగారు జాగ్రత్త పడండి మా అల్లుడు కూడా ఫోన్ చేసి అమ్మాయి పేరు మంజుల బిఎస్సి వరకు చదువుకుంది లక్ష్మీదేవిలా లక్షణంగా ఉంటుంది ఇక ఆస్తిపాస్తులంటారా కోటీశ్వరుల బిడ్డ ఒక్కగానొక్క కూతురు మీకు గనక నచ్చితే ఇదిగో ఈ ఫోటో చూడండి అమ్మాయి చాలా బాగుంది కదండి అర్థంగా ఉంది ఎందుకైనా మంచిది ఓసారి తమ్ముడు అభిప్రాయం కూడా కనుక్కో వాడిని అడగడం ఎందుకు నానా మనం ఓకే అంటే వాడు తాళి కట్టేస్తాడు అమ్మాయి లక్షణంగానే ఉంది ఓ పని చేయండి ముందు పెళ్లి చూపులకు ఏర్పాటు చేయండి మిగతా విషయాలు తర్వాత మాట్లాడుకుందాం అలాగేనండి శుభం వెళ్ళొస్తానండి రా ఇంకా కన్ఫర్మ్ కాలేదురా జూలీ నువ్వు అమ్మాయిని చూసి నచ్చిందంటేనే నేను తాలి కడతాను నాకు నచ్చలేదంటే నువ్వు వాళ్ళ ఆనవ్ నీకు నచ్చుతుంది చూద్దా చూడు రైట్ అమ్మాయిని చూడటానికి మీరు నాతో వస్తున్నారు ఓకే అలాగే పెళ్లికుడుకు కూడా కాఫీ ఇవ్వ పెళ్లి కొడుకు అన్నయ్య గారికి కూడా కాఫీ ఇవ్వమ్మా అమ్మాయి మాకు బాగా నచ్చిందండి అయితే ఇక ముహూర్తాలు పెట్టుకోవడమే ఆలస్యం చాలా సంతోషం పారే గారు పెళ్లి కొడుకు అన్నయ్యకి ఇంకా పెళ్లి కాలేదంటగా అదో ప్రశ్నటండి చేతి ఖర్చుల కోసం ఐదో పదో ఇప్పటికీ వాళ్ళ అన్నయ్యని యాచిస్తూ ఉంటాడు అలాంటి వాడికి పిల్లని ఎవడిస్తాడండి ఓ తమ్ముడు వచ్చే నెలలోనే జాబ్ లో జాయిన్ అవ్వమని ఫారెన్ నుంచి ఆర్డర్స్ వచ్చాయి మనం ఈ నెలలోనే ముహూర్తం పెట్టుకుంటే పిల్ల యొక్క కలిసి హ్యాపీగా ఫారన్ వెళ్ళడానికి బాగుంటుంది అయితే వచ్చే వారమే మంచి ముహూర్తం ఉంది ఆ రోజే పెళ్లి జరిపించేద్దాం

ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాట్యులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా నాకలల ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకున్న నור దరికితలేదు మీరైతే గంట గుర్తు ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు iDream. Please subscribe to iDream. Please subscribe iDream Media. Please do subscribe to iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.